శ్రీమన్మహాభారతము నూట ముప్పై తొమ్మిదవ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము ఆదిపర్వము నూట ఇరవై రెండవ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్ మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, అర్జునుడు జన్మించగానే అప్సరసలు, గంధర్వులు, దేవర్షులు, మహర్షులు అందరూ వస్తూ ఉన్నారు. అర్జునుడిని ప్రశంసిస్తూ ఉన్నారు. అర్జునుడి యొక్క పుట్టుకను గురించి ఆనందముతో నృత్యాలు చేస్తున్నారు, గానాలు చేస్తూ ఉన్నారు. అందులో భాగంగా అనూచాన, అనవద్య, గుణముఖ్య, గుణావర, అద్రిక, సోమ, మిశ్రకేశి, అలంబుష, మరీచి, శుచిక, విద్యుత్పర్ణ, తిలోత్తమ, అంబిక, లక్షణ, క్షేమ, మేనక, దేవి, రంభ, మనోరమ, అసిత, సుబాహు, సుప్రియ, వపువు, పుండరీక, సుగంధ, సురస, ప్రమాధిని, కామ్య, శారద్వతి. ఈ అప్సరసలందరూ వచ్చి బృందనాట్యాలు చేస్తూ ఉన్నారు. అర్జునుడు జన్మించిన సందర్భముగా అందరూ ఆనందాన్ని వ్యక్తపరుస్తూ ఉన్నారు. అందులో అద్భుతమైనటువంటి అప్సరసలు, పేరు మోసినటువంటి అప్సరసలు మేనక, సహజన్య, కర్ణిక, పుంజికస్థల, ఋతుస్థల, ఘృతాచి, విశ్వాచి, పూర్వచిత్తి, ఉమ్లోచ, ప్రమ్లోచ అనే అప్సరసలు కూడా ఉన్నారు. ఊర్వశి కూడా ఉంది. అంతేకాకుండా ధాత, అర్యముడు, మిత్రుడు, వరుణుడు, అంశుడు, భాగుడు, ఇంద్రుడు, వివస్వంతుడు, పూష, త్వష్ట, సరిత, పర్జన్యుడు, విష్ణువు, ద్వాదశ ఆదిత్యులు, వీరందరూ అర్జునుడి యొక్క మహిమానం పాండవస్య వర్ధయంతో అంబరే స్థితాః, అర్జునుడి మహిమను వర్ధింపచేస్తూ గగనతలంపై నిలిచి వారంతా ప్రశంసిస్తూ ఉన్నారు. అంతేకాదు, మృగవ్యాధుడు, సర్పుడు, నిరృతి, అజైకపాదుడు, అహిర్బుధ్న్యుడు, పినాకి, దహనుడు, ఈశ్వరుడు, కపాళి, స్థాణువు, భగుడు, ఈ రుద్రులంతా కూడా అక్కడికి వచ్చారు. అశ్వినులు వచ్చారు, అష్టవసువులు వచ్చారు, మరుత్తులు వచ్చారు, విశ్వేదేవులు, సాధ్యులు వీరందరూ వచ్చారు.
ఇక నాగులైనటువంటి కర్కోటక వాసుకులు కూడా, కశ్యపుడు కూడా, కుండు, తక్షకుడు అందరూ వచ్చారు. తపస్సంపన్నులైనటువంటి మహాబలులైనటువంటి నాగులు ఎందరో అక్కడికి వచ్చారు, అర్జునుడి జన్మను పురస్కరించుకొని ఆనందాన్ని వ్యక్తపరుస్తూ. అంతేకాదు, తార్క్ష్యుడు, అరిష్టనేమి, గరుడు, అసితధ్వజుడు, అరుణుడు, ఆరుణి, వినతానందనులు అందరూ వచ్చారు. ఈ దేవగణాలంతా కూడా వారి వారి విమానముల మీద, పర్వత శిఖరాల మీద నిలబడి, ఆకాశంలో నిలబడి అందరూ అర్జునుడి యొక్క జన్మను పురస్కరించుకొని ఆనందాన్ని వ్యక్తపరుస్తూ ఉన్నారు. అట్లా వచ్చినటువంటి దేవగణాలను మహర్షులు మాత్రమే చూడగలుగుతూ ఉన్నారు, ఇతరులు ఎవ్వరూ చూడలేకపోతున్నారు. అంతటి ఆశ్చర్యకరమైనటువంటి సన్నివేశాన్ని చూసి మహామునులందరూ కూడా ఆశ్చర్యపడ్డారు. ఇక పాండవుల మీద వారికి ఉండేటటువంటి ప్రేమ ఆదరాన్ని బాగా చూపిస్తూ ఉన్నారు మహర్షులందరూ. ఇది ఎట్లా ఉందంటే, ఒకనాడు పాండురాజు బ్రహ్మసభకు వెళ్ళాలి అని అనుకున్నాడు, కానీ వెళ్ళలేకపోయాడు. ఇప్పుడు ఆ బ్రహ్మ సభలో ఎవరెవరైతే ఉంటారో వారందరూ ఇక్కడికి వచ్చారు. అంటే పాండురాజు అర్జునుడిని తన కుమారుడిగా పొంది తద్వారా బ్రహ్మ సభనంతటిని కూడా తన వద్దకే తెచ్చుకున్నాడు అని ఒక అద్భుతమైనటువంటి వ్యాఖ్యానము నన్నయ్య గారు చేస్తారు. సరే, ఈ రకంగా పాండురాజుకు అర్జునుడు జన్మించాడు. ఇక ఆ తర్వాత మళ్ళీ పాండురాజు కుంతీదేవితో ఇంకా కొంతమంది సంతానము కోసమా అన్నట్టుగా మాట్లాడబోతూ ఉంటే కుంతీదేవి చెబుతోంది, ఓ రాజా, ఆపత్కాలములో కూడా ముగ్గురిని మించి కనడానికి శాస్త్రాలు అంగీకరించవు. నా తశ్చతుర్థం ప్రసవం ఆపత్స్యపి వదంత్యుత. ముగ్గురిని మించి కనడానికి శాస్త్రాలు అంగీకరించటం లేదు. నాలుగవ సంతానాన్ని కోరితే ఆ స్త్రీని స్వైరిని అంటారని, ఐదవ సంతానాన్ని కోరితే ఆ స్త్రీని బంధకి అని వ్యవహరిస్తారు అని శాస్త్రం చెబుతోంది. మీకు కూడా ఈ విషయము తెలుసు కదా రాజా, తెలిసి కూడా ఇది ధర్మము కాదు అని తెలిసి కూడా మళ్ళీ సంతానం కోసమని నన్నెందుకు ప్రోత్సహిస్తున్నారు రాజా అని కుంతీదేవి పాండురాజుతో అనగానే పాండురాజు ఏవమేతత్ ధర్మశాస్త్రం యథావదసి తత్తథా. ఓ కుంతి, నువ్వు చెప్పింది నిజమే, ధర్మశాస్త్రము అట్లాగే చెబుతోంది.
అని పాండురాజు కుంతీదేవితో అంటూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ.